ఎప్పటికప్పుడు వైద్య పరీక్షలు చేయించుకోవడం ద్వారా గుండె జబ్బులు, దీర్ఘకాలిక జబ్బుల గురించి ముందే తెలుసుకోవచ్చని, తద్వారా సరైన చికిత్సలు చేయించుకునే వీలు ఉంటుందని ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు అన్నారు. రాయదుర్గం పట్టణంలోని సెయింట్ పాల్ స్కూల్లో పద్మశాలి చేనేత కార్పొరేషన్ డైరెక్టర్ పొరాల పురుషోత్తం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. ఆదివారం ఉదయం జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ వైద్య శిబిరం నిర్వాహకులను అభినందించారు. వైద్యులు ఈ సందర్భంగా గుండె జబ్బులపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో టీడీపీ నేతలు పసుపులేటి నాగరాజు, పొరాల గౌరీ, పొరాల ధనార్జున, సురేంద్ర, కేడిమి తిప్పేస్వామి, వెంకటేష్లు, కౌన్సిలర్ బుల్లారి జ్యోతి, మైనార్టీ సెల్ నాయకులు జలీల్ ఖాన్, వార్డు ఇన్ఛార్జీలు, కిమ్స్ సవేరా ఆసుపత్రి వైద్యులు పాల్గొన్నారు.
మనం ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించుకుంటున్నాం. కేవలం మనం 6, 9 వార్డులకు మాత్రమే మనం ఇక్కడ వైద్య శిబిరం ఏర్పాటు చేశాం. ఇది నాకు 2014 నుంచి మన వార్డు ప్రజలకి అందరికీ కూడా ఆరోగ్యం చూపించాలని చెప్పి ఒక కోరిక ఉండింది. ఇన్ని రోజులు నాకు అది కోరిక తీరలేదు. ఈ రోజు అది సార్థకమైంది. మంచి పనికి ఎక్కడైనా కూడా కాలవ శ్రీనివాసులు గారు ముందుంటారు. మనకి ఎంతో సహకారం ఇచ్చారు ఆయన. ఈ రోజు మనం ఒకసారి చూస్తే మనం మన ప్రజలు అంటే మన పిల్లలు, వార్డులో ఉన్న చిన్న వయసు పిల్లలు కూడా ఈ రోజు ఏదో గుండె జబ్బుకో లేకపోతే షుగర్ బీపీ ఎక్కువైపోయో సరిగా వాళ్ళు చెక్ చేయించుకోకుండా చిన్న చిన్న వయసులోనే చనిపోతున్నారు. అది చూసి నాకు చాలా బాధ కలిగి కనీసం వీళ్లకు బీపీ, షుగర్ ఇటువంటివి కనీస మనము చికిత్స ఇవ్వాలని చెప్పి నేను నా కోరికతో ఈరోజు మీకు అందరికీ కూడా చికిత్స చేయించాలని చెప్పి నేను నిర్ణయించుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
కిమ్స్ సవేరా ఆసుపత్రి వారి సౌజన్యంతో ఈ ప్రాంత ప్రజలకు, ముఖ్యంగా 6, 9 వార్డుల ప్రజలకు ఉచితంగా వైద్య శిబిరం నిర్వహిస్తా ఉన్నందుకు పొరాల పురుషోత్తం గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. అట్లాగే వేదిక మీద ఉన్న పెద్దలందరూ, ఈ శిబిరాన్ని ఉపయోగించుకుంటున్న మీకు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
మన దగ్గర ఆసుపత్రి ఉన్నా ఏదైనా జబ్బు చేస్తేనో లేకపోతే మనకు ఆరోగ్యం ఇబ్బందికరంగా ఉంటేనో మాత్రమే ఆసుపత్రికి పోతూ ఉంటాం. ఇట్లాంటి వైద్య శిబిరాలు నిర్వహించడం ద్వారా ఒకసారి పోయి బీపీ చెక్ చేసుకుందాంలే, షుగర్ చెక్ చేసుకుందాంలే అని ఈ శిబిరాలకు వస్తూ ఉంటారు. ఇక్కడ నిష్ణాతులైన డాక్టర్లు, స్పెషాలిటీ డాక్టర్లు ఉండడం వల్ల మీకు ఏవైనా జబ్బు ఉండే లక్షణాలు కనిపిస్తే వాళ్ళు ఆయా వ్యాధులకు సంబంధించిన పరీక్షలు చేసి ఆ వ్యాధులు ఉన్నాయా లేదో నిర్ధారణ చేసే అవకాశం ఉంటుంది. శిబిరాలు నిర్వహించడం ద్వారా ప్రజలు పట్టించుకోనివి, వాళ్లకు తెలియనివి శరీరంలో ఉండే దీర్ఘకాలిక జబ్బులు కానీ లేదా ఇతర వ్యాధులు కానీ బయటపడే అవకాశం ఉంటుంది. అందువల్ల అప్పుడప్పుడు ఇట్లాంటి వైద్య శిబిరాలు నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఈరోజు పెద్ద పెద్ద ఆసుపత్రుల వాళ్ళు కూడా వచ్చి మారుమూల ప్రాంతాల్లో జరిగే వైద్య శిబిరాల్లో వైద్య పరీక్షలు చేస్తూ ఉంటారు. ఎవరికైతే చికిత్సలు అవసరమో, ఆపరేషన్లు అవసరమో, ఇక్కడే ఫలానా ఆపరేషన్ అవసరమని వాళ్ళు ప్రిస్క్రిప్షన్ రాసి వాళ్ళు ఒక డేట్ ఇచ్చి వాళ్ళ ఆసుపత్రికి రమ్మంటారు. అక్కడికి పోతే మీకు మరిన్ని పరీక్షలు చేసి ఈసీజీనో, ట్రెడ్మిల్ టెస్ట్, లేకపోతే ఎంఆర్ఐ ఇట్లాంటి పరీక్షలు చేసి దానికి సంబంధించిన వ్యాధి ఉందని పూర్తిగా నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆపరేషన్లు అవి చేసేదానికి అవకాశం వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకొని మీకు తెలియకుండానే మీ శరీరంలో ఏమైనా దీర్ఘకాలిక రోగాలున్నా, ఆపరేషన్లు అవసరమయ్యే వ్యాధులున్నా వాటికి ఇక్కడే పరీక్షలు చేసుకొని మీ ఆరోగ్యాలను బాగు చేసుకోమని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పురుషోత్తం దంపతుల్ని మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ అన్ని వార్డుల్లోనూ ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించమని వార్డు ఇన్ఛార్జీలను, నాయకులను కోరుతూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను.
గుండెపోటు అనేది ప్రతి 100 మందికి 10 మంది దాకా గుండెపోటు లక్షణాలు తెలియకనే గుండెపోటు వస్తుంది. ఎందువల్ల అంటే మనకు తెలియదు. కొలెస్ట్రాల్ అయినా కావచ్చు, షుగర్ అయినా కావచ్చు, అదేవిధంగా బీపీ అయినా కావచ్చు. సో మోస్ట్లీ షుగర్ ఉండే వాళ్ళకి సడన్గా ఛాతీ అనేది వెంటనే రాదు. అది ఇంకా ఆఖరి స్థాయిలో ఉన్నప్పుడు, అంటే కొద్ది క్షణాల్లో గుండెపోటు తీవ్రమైనప్పుడే గుండెపోటు అనేది వస్తుంది. సో మనం ముందుగానే ఈ 2D echo, ECG కానీ ముందుగానే ఆ లక్షణాలు ముందుగానే తెలుసుకుంటే, సో గుండెపోటు అనేది వెంటనే తెలుసుకొని దానికి ఏమైనా ట్రీట్మెంట్ చేయాలా అండ్ స్టంట్ వేయాలా లేకపోతే బైపాస్కి వెళ్ళాలా అనేది తెలుసుకొని దాని ముందుకు వెళ్ళాలా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.